హాయ్ అండి, హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి నేను నైట్ పూట మెంతి నీళ్ళు అనేది నానబెట్టుకొని ఉంచుకుంటాను. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. మెంతి పౌడర్ని నేను మిక్సీలో గ్రైండ్ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటాను. అది ఎవ్రీ నైట్ 1 స్పూన్ అనేది గ్లాస్లో వేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకుంటానండి. మార్నింగ్ మార్నింగ్ లేవగానే నేను మెంతి పౌడర్ అనేది తాగుతాను. ఇది డయాబెటీస్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నాకు ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చిందండి. అప్పటి నుంచి నేను ఇట్లా ఫాలో అవుతున్నాను. కానీ ఇప్పుడైతే షుగర్ ఏం లేదు, కానీ నేనైతే అలా మెంతి పౌడర్ని రోజు తాగుతూ ఉంటానండి. ఇక్కడ నేను వచ్చేసరికి ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ నాకు టిఫిన్స్లోకి ఏ పిండిలు ఇవ్వండి. సో నేను పిండిలు లేనప్పుడు మాత్రమే టిఫిన్ చేద్దామని, ఉప్మా చేద్దామని డిసైడ్ అవుతాను. సో మా వారిని అడిగితే తింటా అన్నారు. మా వారు రేర్గా తింటారండి ఉప్మా అనేది. నాకు ఇష్టమేనండి, మరి ఎందుకో ఉప్మా అంటే కొంతమందికి ఇష్టం ఉండదు. సో నేను ఉప్మా అయితే మాత్రం ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేసే చేస్తానండి. ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే ఆ అల్లం ఉంటుంది కదా, అల్లం తురుముకొని వేసుకుంటాను ఉప్మాలోకి. అది మంచి టేస్ట్ వస్తుందండి. మీలో ఎవరైనా ఇట్లా వేసుకుంటారా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ వేసుకోకపోతే ఇలా ట్రై చేసి చూడండి. అల్లంని తురుముకొని ఉప్మాలో వేసుకోండి, బాగుంటుంది చాలా. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్, అల్లం ఈ 4 తీసుకున్నానండి వెజిటేబుల్స్. వీడియోలో చూపించినట్టు అట్లా తురుముకుంటున్నాను నేను. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టేసేసుకొని నేను మామూలుగా ఉప్మా చేస్తున్నానండి. ఉప్మా మీకు తెలిసిందే కదా ఎట్లా చేయాలో, మీ అందరికి వచ్చు కదా, నేనేం చెప్పాల్సిన అవసరం కూడా లేదు మీకు. మీరు ఈరోజు ఏం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకేంటో వీడియోస్లోకి వచ్చేసరికి రికార్డింగ్ అన్నప్పుడే ఉప్మా వస్తుందండి, నాకు అర్థం కావట్లేదు. నేను షార్ట్ వీడియోస్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. కొంచెం మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అనేవి మీకు నచ్చుతున్నాయా నచ్చట్లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఏం అర్థం కావట్లేదు, ఎవరు కామెంట్స్ చేయట్లేదు నాకు. ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవాలా ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చిన్న బాబు ఉన్నాడు. నేను 2 డేస్కి ఒకసారి ఫుల్ వ్లాగ్ అనేది పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. మరి మీరేమంటారు, నన్ను సపోర్ట్ చేస్తారా లేదా అనేది చెప్పండి నాకు. నేను యూట్యూబ్ అనేది కొత్తగా స్టార్ట్ చేశానండి. చాలా కష్టం ఉందండి యూట్యూబ్లో. ఏదో ఈజీగా అనుకుంటాం కానీ చాలా కష్టం ఉందండి యూట్యూబ్. స్టార్ట్ చేసిన తర్వాతే అర్థమవుతుంది. ఇప్పుడిప్పుడే బేసిక్స్ అనేది నేను కూడా నేర్చుకుంటున్నాను. పర్లేదు చేయొచ్చు, కానీ గ్రో అవ్వడానికి చాలా టైం పట్టిద్దండి. నేను ఇక్కడ అది ఉంది కదా, అది కింద బండ మీద అది సపోర్ట్గా మనం ఏదన్నా స్పాచులాస్ వాడతాం కదా ఉప్మా చేయడానికి, అది సపోర్ట్గా అట్లా పెట్టుకుంటున్నాను. అది మీషోలో తీసుకున్నానండి. 2 వచ్చేసరికి దానికి నాకు అరౌండ్ 180 అట్లా పడింది. బాగుందండి, నాకు చాలా యూస్ఫుల్గా ఉంది. అది నేను మీషోలో తీసుకున్నాను.
ఇక్కడ ఇంకా ఉప్మా అనేది స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ పోపు వేసేసుకున్నాను, ఉప్మాకు కావాల్సిన పోపు అంతా వేసేసుకున్నాను. తర్వాత వెజిటేబుల్స్ వేస్తున్నాను ఇక్కడ నేను. వీడియో లెంత్ అనేది నాకు ఎక్కువ వస్తుందేమో అని చెప్పానని, మీకు బోర్ కొట్టిస్తున్నానేమో అని చెప్పని నాకు ఒక చిన్న గిల్ట్ ఫీలింగ్గా ఉంది. మీకు బోర్ కొడుతుందా, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందో లేదో నాకు చెప్పండి. దాన్ని బట్టి నేను కరెక్ట్ చేసుకుంటాను. ఇంకేంటండి విశేషాలు, మీరేం చేస్తున్నారు? ఇక్కడ నేను ఫస్ట్ ఫస్ట్ చూపించాను కదా ఇందాక, మెంతి వాటర్ రాగి నీళ్ళు కూడా పెట్టుకుంటానండి. రాగి వాటర్ కూడా మార్నింగ్ మార్నింగ్ తాగుతాను నేను. పొద్దున్నే లేవంగల్లే ఫస్ట్ మెంతి వాటర్ తాగేస్తాను, తర్వాత రాగి వాటర్ తాగుతాను. ఏదో ఒక పరంగా వాటర్ తీసుకోవడానికి ట్రై చేయండి, మనం డీహైడ్రేట్ అవ్వకూడదు. అది మంచి వాటర్ తీసుకోండి డీహైడ్రేట్ అవ్వకుండా. నేనైతే ఏదో ఒక పరంగా వాటర్ తీసుకుంటూ ఉంటాను. గ్రీన్ టీ తాగుతుంటాను, బటర్ మిల్క్ తాగుతాను, రాగి వాటర్ తాగుతాను, మెంతి వాటర్ తాగుతాను, మామూలు వాటర్ తాగుతాను. ఇట్లా వాటర్ తీసుకోవటం ఉంటూ ఉండడం వల్ల మన బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఆడవాళ్ళం బాడీకి డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలండి. మెయిన్ వంట చేసేటప్పుడు వాటర్ అనేది బాగా అవుతూ ఉంటుంది, వాటర్ తీసుకోండి. ఇక్కడ మా వాటర్ ప్యూరిఫైర్ చూపిస్తున్నాను నేను మీకు. పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదండి. మీరు మీ పిల్లల్ని స్కూల్లో వేశారా? మేమైతే మా బాబుని నర్సరీలో వేద్దామని చెప్పని చూస్తున్నామండి. ఎంత ఎంత ఎక్స్పెన్సివ్గా ఉన్నాయండి అసలు నిజంగా స్కూల్ ఫీజులు అయితే మాత్రం. అసలు ఒకప్పుడు మనకి స్కూల్ ఫీజు ఎంత తక్కువలో అయిపోయేది, ఇప్పుడు పిల్లలకి ఎంత ఎక్స్పెన్సివ్గా ఉన్నాయండి. బాబుని నర్సరీలో జాయిన్ చేద్దాం అనుకుంటున్నామండి. అయితే స్కూల్స్ అన్నీ వెరిఫై చేస్తున్నాము. ఎంత ఎంత ఎక్స్పెన్సివ్గా ఉన్నాయోనండి. ఒక్కొక్కళ్ళు అయితే ఆస్తులు అడిగేస్తున్నారు అనిపిస్తుంది నాకైతే స్కూల్ ఫీజులు. మన చిన్నప్పుడైతే ఇట్లా ఉండేది కాదండి. అసలు నర్సరీకి ఏముంటుందండి అంత ఎక్స్పెన్సివ్ ఉండడానికి? వాళ్ళకి జస్ట్ పెన్సిల్ పెన్ను ఎట్లా పట్టుకోవాలని నేర్పిస్తారు, మహా అయితే ABCD నేర్పిస్తారు. వాళ్ళకి అసలు ఏమీ తెలియని నోకం. మాకైతే చిన్నప్పుడు నర్సరీ కూడా లేదండి, డైరెక్ట్ LKG start అయ్యేది. ఇప్పుడు అసలు ఎక్కడ LKG starting లేదు, నర్సరీయే స్టార్టింగ్ అని చెప్పని అంటున్నారు. మేము అడిగిన స్కూల్ ఫీజు వచ్చేసరికి ఒకళ్ళు అయితే ఏజెన్సీ స్కూల్ అని చెప్పని ఉందండి మా ఇంటి దగ్గర ఇక్కడ. ఆ స్కూల్ ఫీజు వచ్చేసరికి 80,000 చెప్పారు. ఇంకో స్కూల్ ఫీజు వచ్చేసరికి 45,000 చెప్తున్నారు. మళ్ళీ బ్యాగ్కి, యూనిఫామ్స్కి వాటన్నిటికీ సపరేట్ అంటున్నారు. చిన్న స్కూళ్ళల్లో వేయాలంటేనేమో మనకి మనసు ఒప్పదు, అందరూ హైఫై స్కూళ్ళల్లోనే వేస్తున్నారు ఈ రోజుల్లో.
సో మేమైతే ఆ 45,000 స్కూల్లోనే వేద్దామని డిసైడ్ అవుతున్నామండి. మరీ 80,000 ఇప్పుడే పెట్టాలి, పిల్లలకు కూడా తెలియాలండి, మనీ వాల్యూ అనేది తెలియాలి. పెద్ద పెద్ద స్కూళ్ళల్లో ఉన్న వాళ్ళే వస్తారు, వాళ్ళని చూసి మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. అట్లా కాకుండా కొంచెం 45,000 స్కూల్లోనే వేద్దాం అనుకుంటున్నాం. మీరు పిల్లల్ని స్కూల్లో వేశారా అండి? ఏ స్కూల్లో వేశారు? మీ పిల్లల స్కూల్ ఫీజులు ఎంత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు కూడా తెలుస్తుంది ఎట్లా ఉంటున్నాయి ఆ ఫీజులు, లేకపోతే ఏంటి అన్న సంగతి తెలిసిద్ది నాకు కూడా. ఈ ఉప్మా చేయడానికి ఇంత టైం పట్టింది ఏందో నాకు అర్థం కావట్లేదండి. విడిగా అయితే ఎంబడే అయిపోయింది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏదైనా ఇంత ఇంత టైం పడుతుందండి. విడిగా అయితే దాన్ని రికార్డ్ చేయాలి, అటు ఆ ట్రైపాడ్ ఉంటుంది కదా, అటు ఇటు సెట్ చేసుకుంటూ ఉండాలి. ఓకే అండి. హాయ్ అండి, హలో అండి. ఇక్కడ నేను ఒక యూజ్ఫుల్ ప్రోడక్ట్ అనేది ఐటమ్ ఆర్డర్ పెట్టాను, అది వచ్చేసేసింది. అదేంటో కాదు, చాపింగ్ బోర్డ్ అండి. మన ఆడవాళ్ళకి ఎంతో యూజ్ఫుల్ అయ్యేది చాపింగ్ బోర్డ్ అండి. సో నాకు ఎందుకో ఇట్లాంటి టైప్ ఆఫ్ చాపింగ్ బోర్డే వాడడం ఇష్టం అండి. చూపిస్తాను ఆగండి. మా హస్బెండ్ ముందే ప్యాకింగ్ ఓపెన్ చేసేసారు, నేనేమో వీడియో తీసుకోవాలి ఎందుకు ఓపెన్ చేసావు అని అన్నాను. ఓకే, it's okay, పర్లేదు. చూడండి ఇలా వచ్చినాయి ఐటమ్స్ అన్నీ బాగా వచ్చినాయి.
ఇది ఇలా మనం పెట్టేసేసుకొని ఇలా కటింగ్ చేసుకోవడమేనండి. ఇది ఏంటంటే ఫ్రీగా ఉంటుందండి. ఇది ప్లేట్ తీసుకోవడానికి మాత్రం ఇలా వచ్చేస్తుంది. మిగతా అయితే ప్లేట్స్ తీసుకోవడానికి కొంచెం అంత ఫ్రీగా లేవు. సో ఇదైతే ప్లేట్స్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎవరైనా రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు, ఎక్కువ మంది ఉన్నప్పుడు జనాలు ఈ కట్టర్ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో మనం కటింగ్ చేసుకునేవన్నీ ఇందులో పడిపోతూ ఉంటాయి. ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉంది, మీషోలో అవైలబుల్గా ఉంది, అన్నిట్లో అవైలబుల్గా ఉందండి. మీరు పర్చేస్ చేసుకోవాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. నాకు ఇట్లాంటి కట్టర్ ఇష్టం అండి. మిగతా కట్టర్స్ అవి ఎట్లా ఉంటాయంటే ఎలక్ట్రిక్ మీద వచ్చే కట్టర్స్ ఎట్లా ఉంటాయి, మనమే సగం కట్ చేసుకొని మనమే సగం పని చేసుకోవాలి దానికి. ఇదైతే అంత అవసరం లేదనిపిస్తుంది నాకు, ఈజీగా కట్ అయిద్ది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హలో అండి, ఇది వచ్చేసరికి సాయంత్రం అండి. సాయంత్రం కూడా కాదు, నైట్ 12ంటికండి. మా బాబుని చూసారా ఎంత యాక్టివ్గా ఉన్నాడో 12ంటప్పుడు. వాడికి అప్పుడు ఆడుకోవాలనిపిస్తుంది అండి, ఏంటో నాకు అర్థం కాదు అసలు. మీ బాబులు కూడా అంతేనా, మీ పాపలు కూడా అంతేనా, నాకు అర్థం కాదు. చూడండి 12ంటప్పుడు ఎంత యాక్టివ్గా ఉన్నాడో వాడు. అసలు ఇప్పుడు పడుకునేటట్లున్నాడా? పడుకునేటప్పటికి 2 అయిద్దండి. మమ్మల్ని పడుకోనీడు, వాడు పడుకోనీడండి. అప్పుడు చూసారా వాడు ఆడుకునే బొమ్మలన్నీ తీసుకొని వచ్చి అప్పుడు ఆడుకుంటాడంట. అది హార్మోని అండి, హార్మోని కొనిపెట్టాము బాబా ఆడుకుంటాడని. 12ంటప్పుడు ఎవరన్నా పాటలు పాడతారా అండి? కూర్చోండి అని అసలు చూసారా, 12ంటప్పుడు పాటలు పాడతా అని చెప్పని కూర్చుంటున్నాడు. డైలీ ఇంతేనండి, పడుకునే పడుకోడు అసలు. పడుకునేసరికి లేట్ అయిద్ది, లేచేసరికి లేట్ అయిద్ది. నాకు పొద్దున్నే లేచేసరికి సగం తెల్లారిపోయిద్ది. అందరూ ఆఫీసులకు కూడా వెళ్ళిపోయి ఉంటారు పొద్దున్నే లేచేసరికి. ఇక నేను మీకు టైం చూపిస్తున్నాను చూడండి, అర్ధరాత్రి 12 అవుతుందని చెప్పాను నేను.